హీరో ఇట్రా నాన్న, నీ పేరేంటి? ఒక్క నిమిషం.
రామానంద్.
రామానంద. నీ ఏజ్ ఎంత?
8.
8 ఇయర్సా? ఎక్కడి నుంచి వచ్చారు నాన్న మీరు?
హైదరాబాద్.
హైదరాబాదా? ఏం చదువుకున్నావు?
భగవద్గీత, భాగవతం.
భగవద్గీత, భాగవతం.
భాగవతం.
ఒక శ్లోకం చెప్తారా?
జన్మాద్యస్య యతోన్వయాతితరత శ్చార్థేష్వభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మహృదయాదికవయే ముహ్యంతి యత్సూరయః. తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృష దామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి.
ఒక చదువు ఒకటే కాదు, అండ్ వీళ్ళు ఎంత చలాకీగా యాక్టివ్గా వాళ్ళ పనులన్నీ వాళ్ళు ఎంత యాక్టివ్గా చేసుకుంటున్నారు. ఇక్కడ ఏ పిల్లడిని టచ్ చేసినా కూడా అసలు నోరు తిరిగిన పదాలని వీళ్ళు శ్లోకాలు ఎంత చక్కగా వర్ణిస్తున్నారు కదా. చూడండి వీడు ఎంత ఉన్నాడు, వీడు 8 ఇయర్స్ అబ్బాయికి ఈ శ్లోకాలు వర్ణించడం, మాట్లాడడం, వాళ్ళు తట్టు ఎంత నీట్గా ఎంత యాక్టివ్గా వాళ్ళు వాళ్ళ పనులన్నీ ఎంత బాగా చేసుకుంటున్నారు కదా. ఇక్కడ గురువులు అందరూ కూడా వీళ్ళకి ఎంత చక్కని క్రమశిక్షణ. ఒక్కొక్క అబ్బాయికి ఒక పని కాదండి, 4-5 రకాల పనులు వస్తున్నాయి. అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ, మళ్ళీ దాంతోపాటు ఎడ్యుకేషన్ మళ్ళీ వస్తుందన్నమాట. ఈ వర్ణశాలకి నిజంగా హ్యాట్సాప్ చెప్పొచ్చు. మంచి ఉద్దేశంతో మళ్ళీ మాసిపోతున్న మన మర్చిపోతున్న మన సాంప్రదాయ సంస్కృతులన్నింటినీ కూడా చాలా చక్కగా మళ్ళీ వెలికి తీసుకొని వచ్చి ఇలా కాదు ఇది జీవితం, ఇది అసలైన జీవితం అని చెప్పి చక్కగా చూపిస్తున్నారు. ఈ గురువులకి నిజంగానే నేను పాదాభివందనం చేసినా చాలా తక్కువేనేమో.